మేరా బాయ్ పోతే పోయాడు కానీ పాపం పాపం చంపి వీరమరణం పొందాడు. ఫేస్ లేదు, ఉంటే ఫోటో తీసి ఫ్రేమ్ కట్టించుకునేవాడిని. ఇతని దగ్గర మంచి ఫోటో ఉందేమో అడగాలి. ఈ వెంకటేష్ బాబు హిందీ డబ్బింగ్ సినిమాలు బాగా చూసాడు, లేకపోతే ఈ సెంటిమెంట్ రాదు.
వెళ్ళి రెస్ట్ ఇన్ పీస్ చెప్పండి.
వీడు రాజస్థాన్ నుంచి వచ్చిన టూరిస్ట్ అనుకుంటున్నావా? పాకిస్తాన్ నుంచి వచ్చిన టెర్రరిస్ట్, పీసీకి డెడ్ అగెనిస్ట్. ఇతను చెప్పి పద్ధతి ఉంటుంది. ఏ ఏంటి బాయితే మళ్ళాంటి కూడా కన్నీళ్ళు పెట్టుకోండి తదితరగా మీనింగ్ క్లాస్.
మనలాంటోళ్ళంటే నువ్వు నేను ఒక్కట. I'm a patriot. నా దేశం కోసం ప్రాణం ఇస్తాను. You are a traitor. డబ్బు కోసం దేశాన్ని అమ్మేసే లోఫర్వి.
ఊయామని తెలుసుకోవడానికి అందరూ ఆశ్రమాలకు వెళ్తారు, నీ దగ్గరికి వస్తే ఈజీగా చెప్పేస్తా భయ్యా.
డాక్టర్, పాపకి ఎలా ఉంది doctor?
Very sensitive and longest operation. లక్కీగా బుల్లెట్ పాప హార్ట్కి టచ్ అవ్వలేదు. She safe.
Thank you doctor, thank you so much.
Conscious లోకి రావడానికి టూ డేస్ టైం పడుతుంది. She'll be fine, don't worry.
Thanks అండి.
It's okay.
Hello Karthik, పాప సేఫ్ రా.
Daddy, దర్శనకు ఎలా ఉంది? Thank God.
Gopi ఇక్కడే ఉన్నాడు, మాట్లాడు.
హలో గోపి, మీ లైఫ్ రిస్క్ చేసి పాపను కాపాడారు.
సార్
మీకు ఎలా thanks చెప్పాలో తెలియడం లేదు. Thank you so much.
టెన్షన్ పడకండి, మీరు వచ్చే వరకు పాపను జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది.
హలో,
పాప క్షేమంగా ఉంది, out of danger sir.
is it?
ఇప్పుడు కూడా గోపి ఆఖరి నిమిషంలో వచ్చి పాపను కాపాడాడు.
Very good, keep in touch.
అలాగే సార్.
పాప బ్రతికే ఉంది. She's out of danger.
చిన్న పిల్లని చంపల పెట్టి పనికి పనిలేదు. మానిస్టర్ అంట, తలకాయ తీసిన లాబ్స్టర్ లాగా అయిపోయాడు.
నా తమ్ముడికి ఫ్యూనరల్ కూడా చేయలేకపోయాను. ఆ గోపిగాడిని చంపి I will pay tribute to my brother. I'm going to Goa.
ఆ గోపిగాడిని ఎలా గుర్తుపడతావు bye?
Get the photo and send me. నేను తిరిగి వచ్చేసరికి వాడి ఫ్యామిలీ నా ముందుండాలి. అందరినీ నేనే చంపాలి.
కొలతలు జాగ్రత్తగా తీసుకోండి అమ్మా, పెద్ద ఆయనతో మాట రాకూడదు. ఆయన
జాలన్న యోలే ఇల్లు కుల్తలు తీస్తాండ్రు.
ఈ పూల్ ఏరియా డెవలప్మెంట్ కి my home Rameshwara గారికి ఇచ్చేశాను. ట్విన్ టవర్స్ లేపుతారు.
ఈ ప్లేస్ మరి పిల్లలు ఎక్కడ ఆడుకుంటారు?
ఇంట్లో కూర్చొని పబ్జి ఆడుకుంటారు. మీ తొక్కలో పిల్లల కోసం నేను లాస్ అవ్వాలా?
ఇక్కడ టవర్స్ లేపితే మా ఫ్లాట్స్ కి ఎండ రాదు, డి విటమిన్ డెఫిషియన్సీ వస్తుంది.
మెడికల్ షాప్ లో డి విటమిన్ టాబ్లెట్స్ దొరుకుతాయి. నెక్స్ట్.
అపార్ట్మెంట్స్ పెరిగితే వాటర్ ప్రాబ్లం అవుతుంది.
ప్రిపేర్ అయిపో. నెక్స్ట్.
నీ పేరులో ఉన్న జాలి ఈ మధ్య లేకుండా పోతుంది జాలిరెడ్డి గారు.
ఒరే, నీ పేరు ధర్మారావు. ఏ రోజైనా రూపాయి ధర్మం చేసావా? నీ పేరు సత్యమూర్తి. ఎప్పుడైనా నిజం చెప్పావా? అదిగో కారు, రామేశ్వర గారు బండి పంపించారు.
ఇక్కడ గోపి అని.
Is my son, my power, my energy.
నువ్వు కాకుండా మీ ఫ్యామిలీ ఇంకెవరైనా ఉన్నారా?
నాకు వాడు, వాడికి నేను తప్ప ఇంకెవరూ లేరు. వితౌట్ ఎనీ డిస్కషన్ అన్ని డెసిషన్స్ నేనే తీసుకుంటాను.
వెళ్దామా?
వెయిటింగ్.
టీవీ ఎందుకమ్మా, పడుకోవచ్చు కదా.
నిద్ర రావట్లేదు తాత.
సరే.
అన్నలేని అనాథను ఆదరించండి, ఆశీర్వదించండి, మీ అమూల్యమైన ఓటుతో గెలిపించండి.
హలో,
నేను రాంప్రసాద్ మాట్లాడుతాను సార్.
చెప్పండి.
పాప హంతకుని గుర్తుపట్టింది సార్.
What?
అతను ఎవరో కాదు సార్, సెంట్రల్ మినిస్టర్ సీతారాం రాజు గారు తమ్ముడు బాచిరాజు.
Is it? ఈ విషయం మీరు ఎవరికైనా చెప్పారా?
లేదు సార్.
ఎవరికి చెప్పొద్దు.
అలాగే సార్.
అది పాప ప్రాణాలకే ప్రమాదం. మీరు హైదరాబాద్ ఎప్పుడు వస్తున్నారు?
రేపు morning flight sir.
Ticket details నాకు పెట్టండి, ఎయిర్పోర్ట్ నుంచి సెక్యూరిటీ అరేంజ్ చేస్తాను.
చెప్పాను.
బాచిరాజు, ఆ పాప నిన్ను గుర్తుపట్టింది. రేపు మార్నింగ్ ఫ్లైట్కి హైదరాబాద్ వస్తుంది. డీటెయిల్స్ పంపిస్తాను. ఏం చేయాలో అర్థమైందిగా?
అర్థమైంది అవినాష్. అసలు ఆ పిల్లని ఎలా గుర్తుపట్టింది రా?
నా వల్లే. I'm the reason. Proactive గా ఆలోచించి అన్నలేని తమ్ముడు అని చెప్పి పోస్టర్లు కొట్టించా. మీ ఇద్దరు ఫేస్లు పక్క పక్క వేయించా. దెబ్బకు సింపతి వెల్లువెత్తిపోయింది. చిన్నపిల్లలు కూడా నీ గురించి తెలిసిపోయింది.
అసలు నిన్నెవ్వడడిగాడ్రా దెయ్యం కుట్లేతవా?
అభిమానం ఉంటే అడగాలను. ఏ అప్పట్లో మీ అన్ని అడిగితే స్ట్రాటజీ చెప్పానా? చూస్తూ ఉండు, నెక్స్ట్ పోస్టర్లో కుట్ర కోణం కూడా బయట పెడతా. What is this? Out of the box ఆలోచించి సొంత డబ్బులు పెట్టి పబ్లిసిటీ చేస్తే మెచ్చుకోవాల్సింది పోయి ఇలా ఏమన్యాయం దీక్షితులు, అన్ని తెలుసు కూడా మాట్లాడవే.
సంపేలే. సంతోషించు.
తెలుసు కాబట్టే మాట్లాడలేకపోతున్నా.
అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది నాకు తెలియాలి.
ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను, ఎక్కువ తెలుసుకుంటే పెద్ద ప్రాబ్లం అవుతుంది. సప్పుడు చేయకుండా వెళ్ళిపో రెడీకి.
Mysterious person.
రే దీక్షితులు, నా కండిషన్ చూసి సైకోలో ఎంజాయ్ చేస్తున్నావు కదా.
అయ్యా, రామరామ, లేదండి.
నేను ఎలా ఇరికిస్తానో చూడు, గుడ్లు బయటకు వచ్చేస్తారు.
బాబు, కమిషనర్ గారితో మాట్లాడాను. ఫ్లైట్ డీటెయిల్స్ పంపిస్తే ఎయిర్పోర్ట్ నుంచి సెక్యూరిటీ అరేంజ్ చేస్తా అన్నారు. ఆ డీటెయిల్స్ ఇస్తే.
సార్, కమిషనర్ హానెస్ట్ అయి ఉండొచ్చు, కానీ అక్కడెవరో మోలున్నాడు. లేకపోతే విట్నెస్ ప్రొటెక్షన్ ప్లేస్ గురించి బయట వాళ్ళకి ఎలా తెలుస్తుంది? అందుకే పాప విషయంలో నాకు వేరే ప్లాన్ ఉంది.
ఈ అతవేనా?
ఏదో రామేశ్వరరావు గారంటే సాత్వికంగా శ్రీరాముల్లా ఉంటాడు. నువ్వేంటి ఎలుగుబంటిలాగా అగ్రెసివ్గా ఉన్నావు? అబ్బా, ఏం చేసుకుంటావంటే నా వెనక ఎవరున్నారో తెలుసా? గోపి, గోపిరెడ్డి my son. ఆ చెయ్యట్టు పోతాడు.
ఆడినట్టు పోవడానికి మా బాస్ వెళ్ళాడురా. మా బాస్ తమ్ముని చంపినందుకు ఆ గోపిగడి ఫ్యామిలీ మొత్తాన్ని వేసేయాలంటే సడాడు.
ఏదో బుద్ధి తక్కువై బిల్డప్ కోసం వాగాను. ఆ నా కొడుకు కాదండి.
ఆడు ఫోటో చూపించా.
అలాగే సార్, ఇదిగోండి. ఇది not my son sir.
నా నెంబర్ చెప్తాను, వాట్సాప్ చేయి.
మొన్నటిదాకా దరిద్రంలో ఉన్నాను కదండి, డేటా వేయించలేదు. హాట్స్పాట్ ఆన్ చేస్తే ఛార్జింగ్ అయిపోయిందండి. సన్నపిన్ ఛార్జర్ ఉందా?
సన్నపిన్ ఛార్జరా? ఆ ఫోన్ ఇప్పుడు ఎవడో వాడుతున్నాడు రా?
నేను వాడుతున్నానండి. అంటే మొన్నటిదాకా దరిద్రంలో.
దీక్షిత్లో సన్నపిన్ ఛార్జర్ తెప్పించా.
సార్ Okay sir.
Patient name Darshana, room number please.
One minute. Uh, they just left.
తగ్గించే సౌండ్ గురుడా, బ్యాంకాక్ లో తొలగొడతారా?
అరే పైసలు అయిపోయి నీకు వచ్చినాయి, పనిలోకి దిగాలే.
ఏంటి గురువా అప్పుడు ఖర్చు వచ్చి డబ్బులు?
మనం చెడ్డి వేసుకుని డ్యూటీ ఎక్కితే పైసలు ఎంతసేపు అన్నా? నువ్వు ఎంజాయ్ చేయి.
ఆ రెబల్ శర్మ గారు మిమ్మల్ని పట్టుకొని గోవా వచ్చిండని తెలిసింది, జర హుషారుగా ఉండండి.
ఏ నువ్వు పరేషాన్ అవ్వకు, మేము మఫ్తీలో ఉన్నాం.
అరే బట్టే బాస్, ఆడి తానా మీ ఫోటోలు ఉన్నాయి.
హోటల్ ఉంటే ఎవడ భయం గురువా, బురద మెట్ల జారి పంప దొరికితే.
అరే ఉంటా.
ఆ ఉండు, నువ్వు బ్యాంకాక్ లో దున్నే దులిపే.
బండి తీయండి.
గుద్దింది కాక తిడతానేంటిడో? బండి డ్యామేజ్ అయింది, డబ్బులు
పెట్టి కొడితే మొహం పగిలిపోద్ది.
చలో.
నల్ల కారు నా కొడక తమ్ముడు వెనకరారా.
సూరి, మన బండిని ఆగం చేసిండు, గలీజ్గా తిట్టిండు.
ఒరే గిరి, ఈయన బట్టలు అదరగొడుతున్నా.
అవునురా సూరి, గుర్తుపాటు చంపుతాం.
Rebel Sharma, rebel Sharma, rebel Sharma.
అంటే చెడ్డీ గ్యాంగ్ ఫోటోలు కరెక్ట్ గా మ్యాచ్ అయినరా స్వామి. పేర్లు సరిగ్గా చెప్పకపోతే ఒక్కొక్కడికి ఉంటదిరా. వన్ is to seven అయితే.
అరే
సూరి,
గిరి, రీ రీ రీ. మరి మీ లీడర్ ఫోటో ఒకటి మిస్సింగ్ రా, ఆడెక్కడున్నాడు చెప్పండి. లేకపోతే ఇందాక చెప్పానుగా వన్ is to seven అదైద్ది.
మా గురుడు అగా నలతారులు వెళ్ళిపోతాడు.
ఇద్దరు బండ్లకు నిదానికి వెళ్తున్నట్ట అది పారిపోతాడు. స్పీడ్గా పానే.
నువ్వే నీ గురువుని పట్టించాలనుకుంటున్నావేట్రా?
మా గురువు అంటే మాకు ధైర్యం, మా స్ట్రెంత్.
మా బలము, రక్తం తాగేస్తున్నా.
నేను ఆడి తాగేస్తాను రా.
ఆ తాగు చూద్దాం.
రైల్వే స్టేషన్ మీరు ఇక్కడ కూర్చోండి సార్.